మరింత బలోపేతం చేసుకోవాలని భారత్, సింగపూర్ నిర్ణయించాయి. రెండవ భారత్ Singapore ministerial round table ISMR నిన్న Singapore లో జరిగింది. ఈ సమావేశంలో ప్రధానంగా నైపుణ్యాభివృద్ధి, ఆరోగ్య సంరక్షణ, అనుసంధానం, ఉత్పత్తి, సుస్థిరత, డిజిటలీకరణపై ప్రధానంగా చర్చలు జరిగాయి. కొత్తగా ఆవిర్భవిస్తున్న రంగాల్లో ఇరు దేశాలు సహకారాన్ని మరింత పెంపొందించుకోవాలని సమావేశంలో నిర్ణయించారు. ఈ సమావేశానికి కేంద్ర మంత్రులు నిర్మలా సీతారామన్, అశ్విని వైష్ణవ్, పీయూష్ గోయల్, డాక్టర్ ఎస్ జయశంకర్ హాజరయ్యారు. సింగపూర్ తరపున ఆ దేశ ఉప ప్రధానమంత్రి గాన్ కిమ్ యాంగ్ హాజరయ్యారు. ఇరు దేశాల మధ్య దౌత్య సంబంధాలు ప్రారంభమై 60 సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా నిర్వహించాల్సిన కార్యక్రమాలపై కూడా సమావేశంలో చర్చించారు. అంతకుముందు కేంద్ర మంత్రులు సింగపూర్ అధ్యక్షులు థార్మన్ షణ్ముగరత్నం, ప్రధానమంత్రి లారెన్స్ యాంగ్తో సమావేశమయ్యారు. ISMR సమావేశాలు నిర్వహించడంలో సింగపూర్ ప్రభుత్వం అందిస్తున్న సహకారానికి కేంద్ర మంత్రులు ధన్యవాదాలు తెలిపారు. కాగా ISMR తొలి సమావేశం ఢిల్లీలో 2022లో జరిగింది.